దగ్గర దగ్గర చాలా హైట్ ఉంది. మొత్తం సైజు మంచి క్వాలిటీ గల buffalo, twenty litre milk capacity అని చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు దీని హైట్, దీని హెడ్ అయితే దీని కొమ్ములు అయితే మొత్తం కూడా గుజరాత్ నుంచి అయితే ఈ రోజు మార్నింగ్ లోడ్ దిగిందండి. సైజ్ చూసుకోవచ్చు. ఎయిట్ మంత్స్ ప్లస్ ప్రెగ్నెంట్తో ఉన్న buffalo అండి ఇది. డెలివరీ అయితే మనకి ఇరవై లీటర్ల పాలు అని చెప్పారు, కానీ పద్దెనిమిది లీటర్లు అయితే రైతులు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. డెలివరీ అవ్వడానికి అయితే త్రీ డేస్ టైం పడుతుందంట. పాల
మనకు అది ఎయిటీన్ లీటర్స్ ప్లస్ కెపాసిటీ అన్న, పద్దెనిమిది లీటర్ మీద కెపాసిటీ.
ఓకే, పద్దెనిమిది లీటర్ల పైన పాలు ఇచ్చేది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రేమత్ dairyfarm లో ఉన్నాను, చూసుకోవచ్చు. మన ఎగ్జిట్ ఎయిటీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి.
ఉదర్లేవు.
మొత్తం కూడా ఈ రోజు ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎట్లా ఉన్నాయి, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం అడుగుదాం ఒకసారి. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి మనకి ఈరోజు ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు?
ఇవాళ వచ్చేసి జాఫరాబాద్ వచ్చిందన్న ఒక లోడు.
జాఫరాబాద్ వచ్చిందా?
టోటల్ పది బర్రెలు వచ్చినాయి మనకి.
ఓకే, మొత్తం
దాంట్లో ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ వరకు ఉన్నాయి.
పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ గల బఫెలోస్ అయితే వచ్చినాయని చెప్తున్నారు. హైట్ చూసుకోవచ్చు దీన్ని. దీని గురించి ఒకసారి చెప్పవా?
ఫుల్ హైట్ అన్న, సెకండ్ సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
ఓకే, రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు. హైట్ చూసుకోవచ్చు.
దానికి పాల కెపాసిటీ సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ ఉందన్న.
ఓకే, సేమ్ నిలబడ్డ ఆయన హైట్ ఉంది, సేమ్ చూసుకోవచ్చు. హైట్ బాగుంది, సైజ్ బాగుంది. ఇప్పుడు మన పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అందాది? ఇది sixteen litre capacity.
Sixteen litres capacity.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యింది?
డెలివరీ ఎయిట్ డేస్ అవుతుందన్న.
ఎయిట్ డేస్ అవుతుంది, ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పుడు ఫుల్ పాలకు వచ్చేసి పన్నెండు పైనే ఉన్నాయి.
ఇప్పుడు రెడీ ఉన్నాయి, ఇప్పుడు ట్వెల్వ్ ప్లస్ రెడీ ఉన్నాయి. సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ కెపాసిటీ ఇది.
సిక్స్టీన్ ప్లస్ పదహారు లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నారు.
బర్రె కెపాసిటీ ఎవరైనా చూస్తే ఇరవై లీటర్ మీదే చెప్తారు, కానీ మనం సిక్స్టీన్ లీటర్సే చెప్తున్నాం రైతులకి.
పాల నరాలు చూసుకోవచ్చు. ఓకే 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 పదహారు లీటర్లు అయితే మనకి గ్యారంటీ మనకి
గ్యారంటీ మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది అన్న.
ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే పాల గ్యారంటీ కూడా.
ఈడ ఉండి కూడా మీరు రెండు పూటలు నాలుగు పూటలు చూసుకొని తీసుకోపోవచ్చు మీకు నచ్చిన అన్ని రోజులు.
ఓకే, చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ రెండు రెండు ఇక్కడ ఎన్ని పూటలు కావాలంటే అన్ని పూటలు కూడా ఇక్కడ ఉండి చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. చూసి దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మూడో ఈత మీద ఉందన్న.
మూడో ఈతలో డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది
డెలివరీ ట్వెల్వ్ డేస్ ప్లస్ అవుతుంది మనకి.
పన్నెండు రోజుల పైన అవుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు దీంట్లో అన్న పది లీటర్ మీద రెడీ ఉన్నాయి అన్న పాలు.
పది లీటర్ల పైన రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
మినిమం సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ ఇది కూడా.
పద పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు మీరు.
జాఫరాబాద్లో మనకి కాటియావాడి జంగల్
కాటియావాడి జంగల్, గుజరాత్లో మనకి కాటియావాడి జంగల్ నుంచి అయితే ఈ buffalo వచ్చింది, చూసుకోవచ్చు మీరు. పదహారు లీటర్ల పైన, పదహారు లీటర్ల మీదనే ఇస్తుందని చెప్తున్నారు.
పదహారు లీటర్ మీదనే ఇస్తుంది అన్న, తక్కువ ఇయ్యదు.
పదహారు లీటర్ల పైన ఇచ్చే గేదె ఇప్పటికే ఇప్పుడైతే మనకి పది లీటర్ల పైన చూసుకోవచ్చు,
జనరే జర్నీలో వచ్చింది కాబట్టి పది లీటర్ మీద ఇప్పుడు చూసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ రెడీ అయిపోతాయి పాలు.
రెడీ అయిపోతుంది. ఇప్పుడు మార్నింగే దిగింది లోడ్ వచ్చేసి మనకి గుజరాత్ నుంచి అయితే మొత్తం కూడా ఎన్ని వచ్చాయి?
పొద్దుగాలనే దిగింది లోడ్ ఇది.
తొమ్మిది వచ్చాయా?
పది వచ్చినాయి అన్న టోటల్.
పది వచ్చినాయి. పది గేదెలు కూడా మనకి గుజరాత్ నుంచి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు. రేట్లు కూడా అడుగుదాం అన్నీ కూడా. బాంధవాయ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు.
ఫుల్ హైట్ అన్న,
పదహారు లీటర్లు కానీ ఇప్పుడైతే పది లీటర్ల పైన రెడీ ఉంది, ఇంకా పెరగచ్చు అని.
పది లీటర్ మీద ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఓకే,
మన మనకి సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ ఎట్లయినా ఇస్తుంది బర్రె పాలు.
ఎట్లా చేస్తుంది. ఓకే, మూడో ఈతలో ఉంది ఇది.
మనకి మూడో అవుతానా
ఇది కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించి పన్నెండు లీటర్లు రెడీ ఉన్నాయి దీని కాడ కూడా.
దీంతో ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ట్వెల్వ్ లీటర్స్ అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఈ డెలివరీ మనకి ఎయిట్ డేస్ అవుతుంది అన్న.
ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ ఎనిమిది రోజులు అవుతుంది ఇది కూడా డెలివరీ. ఇప్పుడైతే పన్నెండు లీటర్. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఇప్పుడు?
యాక్చువల్ milk కెపాసిటీ మనకి ఫోర్టీన్ లీటర్స్ అన్న.
Fourteen litres. Okay
ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ ప్లస్ అయితే మనకి ఒక త్రీ టు ఫోర్ డేస్లో రెడీ అయిపోతాయి.
okay two litre plus అయితే three to four days.
Fourteen litres capacity.
ఈరోజు మార్నింగ్ వచ్చినాయి కాబట్టి కొంచెం జర్నీ చేసి వచ్చినాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది మనకి. పాలకి దిగాలన్నా కూడా అది పెయిన్స్ కూడా ఉంటాయి, కాళ్ళకి లెగ్ మొత్తం బాడీ పెయిన్స్ కూడా ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చు.
ఒక్కోలో కాబన్ కాటియావాడ్ జంగల్ అన్న, జాఫరాబాదీలా కాటియావాడ్ జంగల్.
మొత్తం కాటియావాడ జంగల్ నుంచే మొత్తం.
ఇవి ఇవి కూడా మనకి లాంగ్ టైం పాలిస్తాయి జాఫరాబాదీలు ఇవి.
ఓకే, ఇవి కూడా చాలా లాంగ్ టైం.
కట్టినా కూడా ఏడెనిమిది నెలల వరకు పాలిస్తూ ఉంటాయి కంటిన్యూ.
ఓకే, ఇప్పుడు గుజరాత్లో కాటియావాడ జంగల్ నుంచి వచ్చినాయి ఎక్కువ ఎక్కువ రోజులు పాలిస్తుంటాయి.
ఇవి కూడా ఇస్తాయి, ప్లస్ వేరే జంగల్స్ కూడా ఉన్నాయి.
ఓకే, అంటే
అన్నీ మనకి లాంగ్ టైమ్స్ ఇచ్చేటివి. జాఫరాబాదీలో అట్లా ఉండదు అన్న, తక్కువ నెలలు ఇచ్చేటి,
ఓకే ఓకే బంధు బంధు. ఓకే, మొత్తం అన్నీ కూడా మంచి మంచి పాలు ఇస్తాయి.
లాంగ్ టైమ్స్ ఇచ్చేటి ఉంటాయి, మంచి పాలు ఇచ్చేటి టాప్ క్వాలిటీ ఉంటాయి.
జాఫరాబాద్లో వచ్చేసి అన్నీ కూడా ఏ జంగల్ నుంచి తీసుకొచ్చినా కూడా మంచి పాలు ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది.
యాభై రూపాయలు.
చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి పది జాఫరాబాద్ బ్రీడ్ సూడి పాడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి చెప్పరా మనిషి?
ఇది కూడా మనకి మూడు అవుతాయన్న ఇప్పుడు ఇంతే.
మూడో మూడో అయితే ఉంటుంది ఇది కూడా. ఇది డెలివరీ ఎన్ని రోజులు అయింది?
డెలివరీ కాలేదు అది, ఇంకొక త్రీ డేస్ డెలివరీ కోసం తీసుకుంటుంది అది.
కాలేదా ఇంకా? ఓకే, మూడు రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అవ్వడానికి అయితే త్రీ డేస్ టైం పడుతుందంట. పాల
మనకి అది ఎయిటీన్ లీటర్స్ ప్లస్ కెపాసిటీ అన్న, పద్దెనిమిది లీటర్ మీద కెపాసిటీది.
ఓకే, పద్దెనిమిది లీటర్ పైన పాలు ఇచ్చేది.
కానీ మనం రైతుకి ఇస్తే మనం ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ చెప్పిద్దాం.
ఓకే ఓకే, పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చేదని మనకి రైతులకైతే గ్యారంటీ ఇస్తున్నారు. చూసుకోవచ్చు. మనకి రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంది సార్ రేట్లు?
రేట్లు వచ్చేసి మనకి ఇలా దిగిన లోడ్ల లక్ష ఇరవై వేల నుంచి మనకి లక్ష డెబ్బై వేల వరకు ఉన్నాయన్నా.
ఓకే, వన్ ల్యాక్ ట్వంటీ నుంచి వన్ ల్యాక్ సెవెంటీ వరకు ఉన్నాయి
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ రేట్లు ఉన్నాయి అనుకోండి.
క్వాలిటీ రేట్లు ఉన్నాయి. పాడి మనకి సూడి సూడి రెండు ఉన్నాయి.
సూడి రెండు సూడి గేదెలు చాలా టాప్ ఉన్నాయి, రెండు కూడా సూడి.
సో ఓకే, మంచిగా ఉన్నాయి. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు.
ఇదర్లియో
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. రేమత్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్, నార్సింగ్ దగ్గర. మనకి ఎగ్జిట్ ఎయిటీన్కి చాలా దగ్గరలో ఉంటుంది.
ఒక్క టూ డేస్ టైం తీసుకుంటుంది అన్న అది, టూ డేస్ లోపలనే డెలివరీ అయిపోతుంది.
టూ డేస్ డెలివరీ అయిపోతుంది, డెలివరీ అయిపోతుంది. చూసుకోవచ్చు. ఇప్పుడు జాఫరాబాది మనకి ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత రావచ్చు అందాదా starting?
జాఫరాబాద్లో మనకి స్టార్టింగ్లో వచ్చేసి ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ నుంచి స్టార్టింగ్ అవుతుంది, nine to ten వరకు కూడా పోతుంది.
Okay, six point seven nine to ten వరకు కూడా పోయే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు జాఫరాబాద్లో. చూసుకోవచ్చు.
జాఫరాబాద్లో ఫ్యాట్ ఎక్కువ మంచి వస్తుంది అన్న.
బంధు బంధు మంచి మంచి ఫ్యాట్ వస్తుందని చెప్తున్నారు రైతులు.
జాఫరాబాద్ ఇంకా బన్నీలో ఎక్కువ ఫ్యాట్ వస్తాయి.
బన్నీ బన్నీలో జాఫరాబాద్లో అయితే fat percent
ఎవరైనా fat ద్వారంగా పాలు అమ్ముకోవాల్సి ఉంటే జాఫరాబాద్ best choice వాళ్ళకి.
best choice. Okay, రైతులకైతే ఎవరన్నా ఫ్యాట్ పర్సెంటేజ్ చూసి డైరీలో కోసే వాళ్ళైతే జాఫరాబాద్ అనేది మంచి చాయిస్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు పది ఉన్నాయి. అందులో సూడి ఉన్నాయి, పాడి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇంకొక buffalo వస్తుంది, చూద్దాం దీని గురించి.
ఇది కూడా ఇప్పుడు మూడో అవుతానా,
మూడో ఈతలో ఉంది ఇది, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు రేట్ అయితే లక్ష ఇరవై నుంచి లక్ష ఎంత డెబ్బయా
లక్ష ఇరవై వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు ఉన్నాయి.
లక్ష డెబ్బై వరకు ఉన్నాయి. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అన్న.
ఇది ఎంత ఎంత ఎన్నో అయితే
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మూడో అవుతా అన్న.
మూడో ఈతలో ఉంటుంది.
ఈయన మనకి ఎయిట్ డేస్ అవుతుంది. ఇప్పుడు Thirteen litres milk ready ఉన్నాయి.
Eight days. ఓకే, ఎనిమిది రోజులు అవుతుంది.
మినిమం అది కూడా సిక్స్టీన్ లీటర్స్ మీదనే పాలు వెళ్తాయి.
అచ్చా, ఓకే, ఎనిమిది రోజులు అవుతుంది. ఎన్ని లీటర్లు ఇప్పుడు? పద్నాలుగు లీటర్లు రెడీ ఉన్నాయి. ఎన్ని లీటర్లు రెడీ ఉన్నాయి?
పదమూడు పద్నాలుగు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయన్న.
పద రెడీ ఉన్నాయి. పదమూడు పద్నాలుగు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పదహారు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా జంగల్లో తిరిగినాయి కదా, మొత్తం కూడా జంగల్లో తిరిగి అన్ని జంగల్లో తిరిగిన గేదెలే ఇది గుజరాత్లో.
అన్ని జంగల్లో తిరిగినే ఉంటాయి ఆడ.
మీరు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళైతే అందరికీ అర్థమైపోయింది అక్కడ.
మన తాన తట్టుకొని లాంగ్ టైం ఇచ్చే గేదెలు ఉండేవి.
లాంగ్ టైం. ఓకే, మన మన ఇప్పుడు లాంగ్ టైం అంటే ఎన్ని ఎన్ని నెలల వరకు ఇవ్వచ్చు జాఫరాబాద్ అసలు?
ఇప్పుడు మీరు కట్టిస్తే ఇప్పుడు సిటీ సర్కిల్లో అయితే కట్టిపోకపోయినా కూడా రెండు సంవత్సరం వరకు కూడా ఇస్తాయి, రెండున్నర సంవత్సరం వరకు కూడా ఇస్తాయి.
ఓకే, రెండు సంవత్సరాల వరకు కంటిన్యూగా ఫీడ్.
ఇప్పుడు కంటిన్యూగా ఫీడింగ్ కంటిన్యూ మంచిగా దొరికిందంటే మనకి ఇప్పుడు రైతుల కాడ వాళ్ళు కట్టించుకుంటారు జల్దీ.
ఓకే,
కట్టించుకుంటే మనకి minimum pregnancy seven to eight months వరకు ఇస్తాయి.
ఇస్తాయి. ఓకే, చూసుకోవచ్చు.
ఇప్పుడు కొన్ని
టూ ఇయర్స్ వరకు కూడా ఆగకుండా పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు బ్రీడ్ జాఫరాబాది.
కొన్ని అట్లా కూడా బ్రీడ్ ఉంటాయి అన్న, మనకి ఈయన వరకు కూడా పాలిస్తాయి.
ఓకే, ఈయన వరకు కూడా.
వందలో ఒకటి వెళ్ళిపోతాయి అట్లా ప్యూర్ బ్రీడ్.
అచ్చా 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 ఓకే, చూసుకోవచ్చు. మన కంటిన్యూషన్గా రెండు సంవత్సరాల వరకు కూడా పాలిచ్చే గేదెలని కూడా మనకి జాఫరాబాద్ చెప్తున్నారు ఇక్కడ.
మీరు కట్టించకపోతే ఇవాళ పద్నాలుగు లీటర్ ఇస్తుంది, రేపటికి అది ఎనిమిది లీటర్ అయినా ఇస్తుంది, కానీ లాంగ్ టైం కూడా ఇస్తాయి.
మొత్తం లాంగ్ టైం ఇస్తుంది. ఓకే,
ఎనిమిది లీటర్ అయినా పొదుమా అంటే టూ టైమ్స్కి ఒక సెవెన్ టు ఎయిట్ లీటర్స్ అయినా లాంగ్ టైం ఇస్తాయి ఇవి.
లాంగ్ టైం ఇస్తాయి.
మీరు కట్టించకపోయినా ఎట్లా ఫీడింగ్ దొరికితే అట్లా పాలిస్తూ ఉంటాయి.
ఓకే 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 చూసుకోవచ్చు. మనం వేసే దానాన్ని బట్టే ఉంటుందండి ఎక్కడైనా కూడా. మనం ఫీడ్ మంచిగా వేస్తే మంచి పాలు ఇస్తుంటాయి ఏదైనా కూడా, ఏ బ్రీడ్ అయినా కూడా. జాఫరాబాద్ అనేది ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుందని కూడా మనకైతే ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ఫీడ్ మంచిగా వేస్తే ఫ్యాట్ పర్సెంటేజ్ మంచిగా వస్తుంది అన్న.
మంచిగా వస్తుంది.
మనం ఎట్లా ఫీడ్ చేస్తే దాంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ మంచిగా వస్తుంది, బర్రె హెల్త్ మంచిగా ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం అయితే అడుగుదాం.
ఇది మనకి నిన్న డెలివరీ అయిందన్న.
నిన్న డెలివరీ అయిందా? ఓకే, ఆల్రెడీ ఇది డెలివరీ అయిందంట.
జున్నుపాలు పొద్దుగాల ఒక సెవెన్ లీటర్స్ అంతా ఖాళీ చేసారు.
కాల్ చేసిరా? ఓకే, ఎన్ని లీటర్లు అయితే అంటే ఇప్పుడు మనకి యాక్చువల్ milk కెపాసిటీ ఇది ఇది
యాక్చువల్ milk కెపాసిటీ ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్, పదహారు లీటర్ మీదనే.
పదహారు లీటర్లు. ఓకే, పదహారు లీటర్,
కానీ ఇప్పుడు దాంతో మనము ఒక ఫిఫ్టీన్ లీటర్స్ ప్లస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనుకోండి.
పదిహేను లీటర్ల పైనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూసుకోవచ్చు.
పొద్దుగాల ఒక సెవెన్ లీటర్స్ అంతా జున్నుపాలు విన్నాం.
ఓకే ఓకే, జున్ను పాలు అయితే నిన్న డెలివరీ, బండిలో డెలివరీ అయిందా?
నిన్న డెలి నిన్న డెలివరీ అయింది అది.
ఇది బండిలో డెలివరీ అయింది ఇది.
బండ్ల డెలివరీ ఆపినుండే ఒక రోజు దానికోసం ఆపినుండే మనం బండి.
అచ్చా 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 ఓకే ఓకే ఓకే. ఇదైతే బండిలో డెలివరీ అయిన గేదె. యాక్చువల్ milk కెపాసిటీ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఇక్కడ రైతులు ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా?
రైతులు ఉండడానికి మనకి అన్ని ఫెసిలిటీస్ ఉందన్న.
ఓకే, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి,
ఉండి నేరుగా మీరు రెండు పూటల నాలుగు పూటలు చూసుకొని తీసుకోవచ్చు పాలు.
తీసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు మనకి.
ఎట్లా ఎట్లా ఇప్పుడు ఈ పొద్దుగాలు దిగినాయి, ఇప్పుడు కొంచెం నొప్పిలు ఉంటాయి మనకి.
అవును,
సాయంత్రం వరకు మెల్లమెల్లగా రేపు పొద్దుగాల వరకు కవర్ అవుతాయి.
కవర్ అయిపోతా. అవును,
రేపటి నుంచి మళ్ళీ ఫీడింగ్ పట్టినా అంటే త్రీ ఫోర్ డేస్లో పొజిషన్లో వచ్చేస్తాయి మనకి.
పొజిషన్లో వచ్చేస్తాం. అవును అవును.
ఏ పాలు ఇచ్చేటి ఉన్నాయి, ఎన్ని ఇచ్చేటి ఉన్నాయి, అన్ని కెపాసిటీలు వచ్చేస్తాయి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకి రైతులైతే ఇక్కడ దగ్గరుండి పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి. ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే పాల గ్యారంటీ కూడా ఉంది. ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా లక్ష ఇరవై నుంచి లక్ష డెబ్బై వరకు ఉన్నాయి రేట్ల విషయం వస్తే. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా రెహమత్ dairyfarm లో ప్రజెంట్ అయితే ఈరోజు మార్నింగే దిగాయి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన పది గేదెలు ఉన్నాయి సూడిపాడి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా జాఫరాబాద్ ఇలా కాటియావాడ అన్న.
కాటియావాడ జాఫరాబాద్లో
ఇప్పుడు మూడో అవుతాయి. ఇది కూడా పొద్దుగా ఒక వన్ అవర్ అవుతుంది అన్న డెలివరీ.
మూడో ఈతలో ఉంది. ఇది డెలివరీ అయిందా? ఓకే, వన్ అవర్ అవుతుంది డెలివరీ.
ఇది కూడా మనకు ఒక ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ అన్న, పద్దెనిమిది లీటర్ కెపాసిటీది.
పద్దెనిమిది లీటర్ల పై
కానీ రైతులు సిక్స్టీన్ లీటర్స్ ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకోవచ్చు మనం.
పదిహేను పది పదిహేను లీటర్లు అయితే మా ఆరామ్సే పెట్టుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది డెలివరీ.
ఓకే,
ఇప్పుడు మనము జున్నుపాలు పిండిపించి తాకిపించినాం, దానికి బర్రెకే తాకిపించినాం.
తాపించారు. ఓకే ఓకే, దూడ ఆడదా మొగదా?
దూడ ఫీమేల్ కాఫ్.
ఫీమేల్ కాఫ్ ఉంది. ఓకే, ఆడది దూడ కూడా ఉంది. అన్నీ కూడా మిగతా అన్నిటికి కూడా దూడలు వచ్చినాయా? సేఫ్గా వచ్చినాయా?
అన్నిటికీ అన్నిటికీ సేఫ్ ఉన్నాయి. ఒక్క గేదె ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు, అన్నిటికీ సేఫ్ ఉన్నాయి.
సేఫ్ ప్రెగ్నెంట్ ఉంది. ఓకే, అన్నిటి కూడా సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు.
దూడలు తొమ్మిదిలా మనకి సేఫ్ వచ్చినాయి మొత్తం టోటల్.
సేఫ్గా వచ్చినాయి. ఓకే, అన్ని బర్రెలు కూడా సేఫ్గా వచ్చినాయి జాఫరాబాద్ గుజరాత్ నుంచి అయితే. మీకు ఎవరికైనా కావాలంటే రావచ్చు.
ఇది ఇవాళ డెలివరీ అయింది, ఒక వారం రోజుల్లో మనకి మొత్తం పొజిషన్లో వచ్చేస్తుంది అన్న.
పొజిషన్లో వచ్చేస్తుంది. ఓకే
మినిమం ఫిఫ్టీన్ లీటర్స్ ప్లస్సే పాలిస్తుంది ఇది.
ఓకే, పదిహేను లీటర్ల ప్లస్ మూడో మూడో ఈతలో ఉంది.
ఇప్పుడు థర్డ్ ఈత మూడో ఈతలు, మూడో లాక్టేషన్ మీద
యాక్చువల్ milk కెపాసిటీ అయితే మనకి పదిహేను లీటర్ పైన పాలిచ్చే గేదె చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ అన్ని కూడా buffaloes చూసుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ దానం దానా రాగానే అలవాటు అయిపోయి తినే తినేస్తుంటాయా? పచ్చి
దానా అలవాటు కావన్న రాగానే డ్రై తింటాయి ఫస్ట్.
డ్రై ఎండుకుట్టి.
మనకు వచ్చేసి ఇప్పుడు దీంట్లో చూడండి కుట్టి ఉన్నది, మన పత్తి చెక్క డ్రై ఉన్నది, గోధుమ పొట్టు డ్రై ఉన్నది, అంతా డ్రైయే.
అవును, ఓకే, అన్ని డ్రై, మొత్తం డ్రైయే. ఓకే, డ్రైయే మొత్తం.
ఇప్పుడు ఇవాళ ఈవినింగ్ నుంచి నానబెట్టి కొన్ని కొన్ని వేస్తారు. ఎట్లా ఎట్లా తినడం స్టార్ట్ చేసినా అంటే ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు.
ఓకే, ఇంక్రీజ్ చేస్తుంటారు. ఓకే ఓకే,
ఇది కూడా వచ్చేసి జాఫరాబాద్ ఇలా కాటియావాడ అన్న.
కాటియావాడ. ఓకే, ఇది మనకి ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యేది?
ఇది మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ట్వెల్వ్ డేస్ అవుతుంది.
ట్వెల్వ్ డేస్, పన్నెండు రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు దీని.
ఈ గేదె మనకి చూడనికి మీడియం సైజ్ ఉంది కానీ ఇది కూడా మనకి ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ పాలు ఇస్తుంది.
ఓకే, పద్నాలుగు లీటర్ల పైన ఇస్తుందని చెప్తున్నారు. చూడ్డానికి బాగా చిన్న సైజు బాగుంది.
చిన్న సైజ్ ఉంది కానీ దాన్ని మనకి కాళ్ళు ఉంటాయి కదా అన్న, చిన్న కాళ్ళే ఉన్నాయి.
ఓకే
చిన్న కాళ్ళు ఉన్న గేదెల బ్రీడ్ అలాగుంది అనుకోండి, అది పాలలో వెళ్తుంది బ్రీడ్ అట్లా.
ఓకే, పాలే అచ్చా అచ్చా పాలకు వస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇది రెండో అయితే పడ్డా ఇది చూసుకోండి.
మనకి ఇది రెండో అవుతుంది అన్న.
ఇప్పుడైతే మనకి
మీడియం సైజ్ ఉంటుంది కానీ మినిమం ఫోర్టీన్ లీటర్స్ పాలు ఇస్తుంది.
ఇప్పుడు డెలివరీ కాలేదా? ఇది అయిందా?
డెలివరీ అయిపోయింది అన్న.
అయిపోయిందా?
డెలివరీ అయ్యి మనకి ఎయిట్ డేస్ ప్లస్ అవుతుంది.
ఓకే, ఎనిమిది రోజుల పైన అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. ఇప్పుడైతే మనకి
మనకి గీర్ టైప్గా తిరిగినాయి దీన్ని కూడా కొమ్ములు, కానీ కాటియావాడి జాఫరాబాద్ ఇలా కాటియావాడి జంగల్ ఇది.
అవును కొమ్ములు అయితే కాటి కాటేవాడ జంగల్ నుంచి అయితే ఈరోజు అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
మనకి ఎంత అది చిన్న కాళ్ళు ఉన్నాయో అంత పాలలో మంచిగా వస్తుంది గేదె.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే, మీడియం సైజ్ ఉన్నది.
సైజ్ మీడియం సైజ్ ఉంది గేదె.
కాకపోతే పాలైతే ఎక్కువగా ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా పది గేదెలు సూడి పాడి ఉన్నాయి.
బ్రీడ్ ఉంది అనుకోండి, బ్రీడ్
బ్రీడ్ ఓకే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. One lakh twenty starting, one lakh seventy వరకు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ రైతులు అయితే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు.
లా
మొత్తం కూడా మొత్తం టోటల్ ఎన్ని గేదెలు ఉంటాయి సార్ బన్నీతో కలిపి?
టోటల్ ఇప్పుడు వచ్చేసి ఇరవై ఉన్నాయి.
ఇరవై. ఓకే
ఓ రేపు ఎల్లుండిలో ఒక నాలుగు లోడ్లు వస్తున్నాయి అన్న, బన్నీ వస్తున్నాయి.
ఓకే, ఇవి కూడా సేల్కు ఉన్నట్టేగా?
అన్నీ సేల్కే, అన్నీ సేల్కే ఉన్నాయి.
సేల్ అన్ని సేల్. ఓకే, బన్నీ జాఫరాబాద్ మొత్తం కూడా సేల్కు ఉన్నాయి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇది కూడా మనకి ఫోర్టీన్ లీటర్స్, ఫోర్టీన్ ప్లస్ వెళ్తాయి కానీ ఫోర్టీన్ లీటర్స్ అయితే కన్ఫర్మ్.
ఒకటి. ఇప్పుడు డెలివరీ అయిందా ఇది? డెలివరీ అయిందా ఇది?
డెలివరీ అయ్యి మనకి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అన్న.
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇప్పుడైతే ఎన్ని పాలు రెడీ ఉన్నాయి?
ఇప్పుడు దాని తన లెవెన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. మనకి ఇంకెక్కువ ఏ ఒక పద పదహారు పదహారు వరకు పోవచ్చా? పద్నాలుగు వరకు?
ఫోర్టీన్ లీటర్స్ అన్న.
Fourteen litre milk capacity.
మనం ఇప్పుడు పదహారు ఇరవై చెప్పడం కాదన్న, బర్రెని బట్టి ఇప్పుడు మనం ఎట్లా ఏం కెపాసిటీ ఎంత తినిపిస్తే ఎంత ఇవ్వగలుగుతుందో, దాని stamina ఎంత ఉందో అంతే మనం చెప్పడం.
Okay okay
ఒక రెండు litre తక్కువనే చెప్పుకోవాలి.
okay ఓకే పద్నాలుగు లీటర్ల కన్ఫర్మ్ ఇస్తాయి.
ఫోర్టీన్ లీటర్స్ అయితే కన్ఫర్మ్ పెట్టుకోవచ్చు అన్న.
ఇప్పుడైతే మనకి పద పదకొండు లీటర్ రెడీ ఉన్నాయి.
పదకొండు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి రెండు పూటలకి.
పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని దగ్గర. చూసుకోవచ్చు. బంద్ చూడు.
అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. రైతులు పాలధారలు నాలుగు దారాలు వస్తున్నాయి, నాలుగు రొమ్ములు చూసుకోండి. అన్నీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు.
డిస్టెన్స్ చూడండి మీరు మొత్తం ఎట్లా ఉన్నదో అడర్ క్వాలిటీ.
వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, తొందర ఏం లేదు. ఇక్కడ ఉండడానికి అయితే అన్ని రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది.
ఓ జాఫ్రీలో గాబన్ గాబన్ ఇది వచ్చేసి మనకి జాఫరాబాదీలో గీర్ గేదె అన్న, గీర్ జాఫరాబాదీ.
ఓకే, జాఫరాబాద్లో గీర్. ఓకే, చూసుకోవచ్చు. దీని హెడ్ డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఇది మనకు ఒక twenty days twenty five days ఉంది డెలివరీ కోసం.
ఓకే, ఇంకా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు టైం పడుతుంది.
జాఫరాబాదీలో ప్యూర్ బ్రీడ్ అంటే ఇదే అన్న. ట్వంటీ డేస్ టైం తీసుకుంటుంది అన్న.
ఇరవై రోజులు అయితే టైం తీసుకుంటుంది అని చెప్తున్నారు. Twenty
జాఫరాబాదీలో మనకి ప్యూర్ ఇది గిర్ Gir Jafarabad అంటారు.
Gir. Okay ఓకే
మీరు దాని ఫేస్ కట్ కూడా చూసుకోవచ్చు. కళ్ళు మొత్తం చిన్న కళ్ళు ఉంటాయి, ఇట్లా రౌండ్ తిరుగుతాయి కొమ్ములు.
ఓకే. కొమ్ములు కొమ్ములు అయితే రౌండ్ తిరిగి ఉంటాయి.
దాని కాలు కూడా చూడండి అన్న, రెండు బర్రెలది ఒక కాలు ఉంటుంది.
ఓకే ఓకే, సైజు బాగుంది, చూసుకోవచ్చు.
సైజు మనకి క్వాలిటీ మొత్తం డిఫరెంట్ ఉంటుంది. ఇది గిర్ జాఫరాబాద్.
డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందా డెలివరీ అయితే?
ఇది ఇది మనకి మినిమం ఎయిటీన్ లీటర్స్ దాటేస్తుంది అన్న, ఎయిటీన్ లీటర్స్ దాటేస్తుంది.
ఎయిటీ లీటర్ దాటేస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి జాఫ్రాలో గీర్ బ్రీడ్కి సంబంధించిందని
ఇంకా అది ఇంకా పొజిషన్ రాలు రాలేదు, ఇంకా ఇంకా సంఖ మనకి ఆర్డర్ చేస్తుంది మంచిగా.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్లో గీర్ బ్రీడ్కి సంబంధించింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వరకు కూడా రేట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. రేట్లు అయితే మాట్లాడుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇట్లాంటి మనకు రేర్గా దున్నపోతులు కనిపిస్తాయి ఈ టైప్లో, దగ్గర కొమ్ములు వచ్చి మన గీర్ టైప్లో.
అవును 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 బుల్స్. అవును అవును అవును
ఇప్పుడు బర్రెలలో కూడా వస్తాయి కానీ కొంచెం రేర్గా వస్తాయి.
రేర్గా వస్తాయి. Okay
Eight months plus pregnant ఉందన్న మనకి గేదె వచ్చేసి.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఎయిట్ months.
ఇది కూడా మనకి minimum twenty litres plus capacity, కానీ ఎయిటీన్ లీటర్స్ పెట్టుకొని తీసుకోవచ్చు రైతులు.
ఓకే ఓకే, ఎయిటీన్ లీటర్ మనం ఎయిటీన్ లీటర్ చెప్పుకోవచ్చు మనం.
లా మనకి ఇప్పుడు ఉన్న బీఆర్ మనిషి అయినా five point eight five point nine వరకు ఉంటుంది హైట్.
అవును అవును అవును, సేమ్ హైట్ ఉంది.
ఆన్కెన్ మీద హైట్ ఉన్నది గేదె, సరిగా నించోలేదు గేదె ఇంకా.
అవును అవును అవును, చూసుకోవచ్చు. మంచి హైట్, మంచి హైట్ సైజు సైజు ఉన్న buffalo.
క్వాలిటీ ఉంది అనుకోండి, మంచి ప్రైమ్ క్వాలిటీలో ఉన్నది. మనకి మంచి సీజన్లో వస్తుంది గేదె.
ఓకే, మంచిగా ఒక ఎయిటీన్ లీటర్స్ అయితే పెట్టుకోవచ్చు రైతు.
Eight months plus pregnant ఉంది. ఎయిటీన్ లీటర్స్ అయితే రైతులు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
చూసుకోవచ్చు. పద్దెనిమిది లీటర్లు అయితే ఆరామ్సే పెట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడైతే ఎనిమిది లీటర్ల ఎనిమిది నెలల పైన ఉన్న సూడితో ఉన్న గేదె ఇది. చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. వన్ ల్యాక్ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ల్యాక్ సెవెంటీ దాకా ఉన్నాయి.
సూడి గేదె ఇది ఒకటే ఉందన్న ఎయిట్ మంత్స్ది. ఇంకా స్టాక్ వస్తూనే వచ్చినప్పుడు తీద్దాం మళ్ళీ video.
ఎయిట్ మంత్స్ ఇది ఒకటే. Okay okay, eight months అయితే ఇది ఒకటే ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ అండి ఎక్కడైనా కూడా.
ఇప్పుడు ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్ లాక్టేషన్ మూడో అయితే డెలివరీ అయితే మూడో అయితేలో ఉంటుందని చెప్తే మనకైతే రహమత్ dairyfarm చెప్తున్నారు.
మళ్ళీ అదే మనకు ఆ సీజన్లో ఈ గేదె కావాలంటే మినిమం రెండు యాభై పెట్టాల్సి వస్తుంది.
అవునవునవును, ఎక్కువ పెట్టాల్సి వస్తుంది ఎండాకాలం మనం గేదెలు కొనాలంటే. ఇప్పుడు తీసుకుంటే కొంచెం తక్కువ తక్కువ రేట్లు అయితే వస్తాయి,
ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, మీకు పాల గ్యారంటీ అంతా నమ్మకంతో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఒక లాక్టేషన్ మనం పాలు చూసింది గేదెది.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే మొత్తం మొత్తం ఎన్ని పది ఉన్నాయి కదా జాఫరాబాద్?
టోటల్ పది పచ్చి ఉన్నాయి మనకి, రెండు సూడి గేదెలు ఉన్నాయి, బన్నీ ఒక ఎనిమిది ఉన్నాయి, బన్నీ ఒక మూడు లోడ్లు తోవలు ఉన్నాయి.
పది పచ్చి ఉన్నాయి, రెండు సూడి గేదెలు. ఓకే, ఎనిమిది ఉన్నాయి మొత్తం. ఓకే, మొత్తం కూడా ప్రజెంట్ ఇప్పుడు ఫామ్లో ఒక ఇరవై గేదెలు ఉంటాయా?
టోటల్ ఇరవై ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్లో స్టాక్.
ఇరవై ఉన్నాయి. పచ్చి అయితేంది, వాళ్ళ సూడి అయితేంది, అన్నీ కూడా. వీటికి డిఫరెన్స్ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు దీనికి దానికి. ఇదో మనకి జాఫర్లో ఓకే ఓకే ఈ పెద్ద చాలా క్వాలిటీ మనకి.
అది చాలా ప్రైమ్ క్వాలిటీ అన్న మనకి పెద్దది. పాలిచ్చే రకంగా అయితే రెండు సేమే.
రెండు సేమ్. ఓకే,
ఇది మీడియం క్వాలిటీ ఉంది కానీ బ్రీడ్ ఉంది.
బ్రీడ్ ఉంది. ఓకే
అది కూడా మనకి సైజ్ ఫుల్ సైజ్ ఉంది కానీ అది కూడా బ్రీడ్ ఉంది.
ఓకే చూసుకోవచ్చు మొత్తం కూడా మనకి buffaloes
ఇది మనకు twenty to twenty five డేస్లో ఇది డెలివరీ అవుతుంది గీడ్ది.
ఇది. ఓకే,
అది మనకు వచ్చేసి ఒక టూ మంత్స్ లోపలనే డెలివరీ అవుతుంది.
టూ మంత్స్ లోపల డెలివరీ అయితే. హైట్ అయితే చాలా హైట్ ఉంది, సైజ్ చూసుకోవచ్చు మీరు. buffalo మంచి మంచి సైజు హైట్, ఆయన మొత్తం ఆ అబ్బాయి హైట్ ఉంది, చూసుకోవచ్చు.
రోగో జాందో
క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు మొత్తం కూడా పచ్చి ఉన్నాయండి. అట్లాగే సూడితో ఉన్న బఫెలోస్ కూడా ఉన్నాయి, జాఫరాబాద్ అట్లాగే బన్నీ.
బచ్చే ఉఠావు.
చాలా సేఫ్గా
మనకు వచ్చిన ప్రతి లోడ్లో మనకి అన్ని దుడ్డలు సేఫ్గానే వస్తాయి అన్న.
సేఫ్గా వస్తాయా? ఓకే, హెల్దీగా వస్తాయి.
సేఫ్గా వస్తాయి, హెల్తీగా వస్తాయి. మన తాను వచ్చిన తర్వాత ఇంకా హెల్తీ అవుతాయి.
ఓకే
రాగానే మనకి వ్యాక్సినేషన్ అంటే లైక్ డివార్మింగ్ అయిపోతుంది అన్ని దుడ్డలకి.
ఓకే
ఎన్ని తొమ్మిది వచ్చినా మనకి ఎన్ని వచ్చినా దుడ్డలు ప్రెగ్నెంట్ ఉన్న గేదెలది ఇడిచేసి అన్ని గేదెలది మనకి అయిపోతాయి దుడ్డలది డివార్మింగ్.
ఓకే ఓకే
ఇది బన్నీ దుడ్డలు ఇవన్నీ.
బన్నీ దూడలు చూసుకోవచ్చు. అంతే మంచి హెల్దీగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా సేఫ్గా తీసుకొస్తా అని చెప్తున్నారు. లోడ్లో మాత్రం చాలా వరకు అక్కడ ఉన్నాయి, జాఫరాబాద్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు ఒకసారి అయితే చూడండి.
జాఫరాబాదీలు కూడా ఆడ ఉన్నాయి పొద్దుగల దిగిన లోడు. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి దుడ్డల మీదనే ఉంటుంది అన్న.
దూడల మీదనే ఉంటుంది. ఓకే,
దుడ్డలు మంచిగా ఉన్నాయంటే బర్రెలు మంచిగా ఉంటాయి, బర్రెలు మంచిగా ఉన్నాయంటే మనం మంచిగా ఉంటాయి.
అవును అవును. ఓకే, సేమ్ కలర్ ఉంది.
మన పుట్టుకం నుంచి అట్లా కలర్ ఉంది జాఫరాబాదీ దుడ్డే అది.
ఓకే ఓకే అన్ని దూడలు కూడా ఓకే
అన్నీ సేఫ్గా వెళ్తే వస్తాయి మనకి, హెల్తీగా వస్తాయి. ఈ మనకి కాప్స్ కాలేవు ఇంకా, ఇవాళ ఈవినింగ్లో అయిపోతాయి డివార్మింగ్ వీళ్ళకి కూడా.
ఓకే డివార్మింగ్ అయిపోతాయి. ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.